అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, నా తనువునో తల్లి నీ సేవ కొరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్వెగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్వెగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలతో విసరాలి తల్లి, నీ చూపు కొసలతో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మణికి చేరి, నా తనువు గగనాంశ నీ మణికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా.